రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయి 80 ఏళ్లైన సందర్భంగా China భారీ ఎత్తున సైనిక కవాతు నిర్వహించింది. ఈ విక్టరీ పరేడ్లో ఫైటర్ జెట్లు, మిసైళ్లు, ఖండాంతర క్షిపణులు, న్యూక్లియర్ మిసైల్స్ తో తన ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చూపించింది. బీజింగ్ లో జరిగిన ఈ కార్యక్రమంలో రష్యా అధ్యక్షుడు పుతిన్, నార్త్ కొరియా పాలకుడు కిమ్ జోంగ్ ఉన్ సహా 26 దేశాల నేతలు పాల్గొన్నారు. China అధ్యక్షుడు షీ జిన్పింగ్ భార్యతో కలిసి విదేశీ అతిథులను ఆహ్వానించారు. పరేడ్లో 10,000 మంది సైనికులు కవాతు నిర్వహించారు. తొలిసారిగా Xi Jinping, Putin, Kim Jong Un ఒకే వేదిక మీద కనిపించారు. విక్టరీ పరేడ్లో భాగంగా China సైన్యం తమ వద్ద ఉన్న లేజర్ ఆయుధాలు, nuclear ballistic missiles, giant under water drones ను ప్రదర్శించింది. ఈ కార్యక్రమానికి ముందు ప్రసంగించిన షీ జిన్పింగ్ చైనాను ఏ శక్తి ఆపలేదని, తమపై దాడి చేయాలని చూస్తే సహించేది లేదని అన్నారు. పరేడ్లో ఆయుధాల ప్రదర్శనలో భాగంగా China తమ వద్ద ఉన్న భూతల, జలమార్గాలలో ఉపయోగించగలిగిన ఎయిర్ డిఫెన్స్ లేజర్లు, స్టెల్త్ ఫైటర్ జెట్ విమానాలు, యాంటీషిప్ మిసైల్స్ ను ప్రదర్శించింది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు 50 లక్షల మంది బీజింగ్ చేరుకున్నారు. ప్రజలు China జెండాలతో హర్షాతిరేకాలు తెలుపుతూ జాతీయ గీతం పాడుతున్న వీడియోలను ప్రసారం చేశారు. చైనాలో నియంత్రణ ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలోనూ దేశభక్తిని ప్రదర్శిస్తూ సందేశాలు పోస్ట్ చేశారు. విక్టరీ పరేడ్ సందర్భంగా బీజింగ్లో పర్యాటక ప్రదేశాలు, రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి గుర్తులను ప్రదర్శించే మ్యూజియాలను ప్రజలు భారీ సంఖ్యలో సందర్శించారు. మరోపక్క China, రష్యా, నార్త్ కొరియా కలిసి అమెరికాకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నాయి అని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపించారు.